మదర్ నైటీస్ కోసం ఇవే ఒక ఐదారు మోడల్స్ ఉంటాయి మనకి మదర్ నైటీస్లో కూడా.
హ్మ్.
ఇవి వచ్చేసేసి బాంబే డైయింగ్ కాటన్ అండి మదర్ నైటీస్.
ఓకే.
ఇక్కడ జిప్స్ నా జిప్స్ కూడా కనపడవు అండి.
అసలు చూడటానికి నార్మల్ నైటీ ఉన్నట్టే ఉందండి.
జిప్స్ పైన కూడా ఫ్రిల్ ఇచ్చేసేసాం. ఇదిగోండి, ఫ్రిల్ లోపల జిప్ ఉంటాయి రెండు సైడ్లు.
అవును. ఓకే. చాలా నీట్‌గా ఉందండి అసలు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా మందం ఉంటాయండి. మదర్ నైటీస్కి బ్రాండ్ నైటీసే మనం ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే.
లో బడ్జెట్లో పెడతారు చాలామంది, కానీ పిల్లలకి డేంజరు. లో బడ్జెట్ వాడినా కూడా కంపెనీ వాటిలోనే పెడతాం.
హ్మ్.
ఇవి వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ పడతాయి, Two twenty.
Okay. Two twenty rupees only.
Next ఇది బాంబే డైయింగ్ కాటన్లో ఇంకో మోడల్ వస్తాయి, బటన్ మోడల్ వస్తాయి, రౌండ్ నెక్ వస్తాయి చూడండి. టూ ఫార్టీ ఫైవ్ రేంజ్లో వస్తాయి ఇవి వచ్చేసేసి.
ఓకే.
ఇలా
సింగిల్ నైటీ ఒకవేళ ఎవరికైనా రీటైల్ కావాలంటే కొరియర్ చేస్తారా అండి?
సింగిల్ నైట్ కావాలన్నా కొరియర్ చేస్తాం మేడం. మన వాట్సాప్ గ్రూప్ లింక్ పెడదాం మనం డిస్క్రిప్షన్లో, అది చూసి జాయిన్ అవ్వండి.
హ్మ్.
దాంట్లోంచి మనం మీరు పర్చేస్ చేసుకోవచ్చు.